నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మరొకసారి మీడియా ముందరకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి chandrababu naidu పైన అలాగే కూటమి ప్రభుత్వం పైన కూడా అనేక విమర్శలు చేసినటువంటి పరిస్థితి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విమర్శల్లో కావచ్చు, లేదంటే ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలో ఏ మేరకు వాస్తవం ఉంది, ఆయన మాటలు ఎంతవరకు నమ్మచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా నిన్నటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్యకర్తలతోటి మీటింగ్ పెట్టుకుని అక్కడ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఈరోజు మీడియా సమావేశంలో ఆయన చేసినటువంటి ప్రభుత్వం పైన విమర్శలు, ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన ఆయన చేసినటువంటి ఆరోపణలు, వీటిపైన మీ విశ్లేషణ ఏం చెప్తారంటే jagan 2.0 మళ్ళీ రాబోతున్నారు, వైసీపీ కార్యకర్తలు వెంట్రుకు కూడా పీకలేరు అంటూ ఆయన నిన్న చేసినటువంటి కామెంట్స్ పైన ఫస్ట్ మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మీకు విషయం చెప్పమంటారా? ఈయన 2.0, 1.0 లేకపోతే 4.0 ఏదన్నా పక్కన పెడితే ముందు అసెంబ్లీకి రావయ్యా బాబు అంటున్నారు. ఇది ఫస్ట్ రియాక్షన్. సరే, chandrababu naidu గారు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ మధ్య చాలా చప్పగా ఉంది రాజకీయం, ఉప్పు లేని పప్పులాగా. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది. ఎలాగరా భగవంతుడా అనుకుని ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనేటువంటి నినాదంతో ప్రాణత్యాగాలతో వచ్చిన స్టీల్ ఫ్యాక్టరీ వెళ్ళిపోద్దేమో, ప్రైవేటైజేషన్ చేస్తారు ఇక్కడ ఏమైపోద్దాం అనుకున్న ఆందోళన నుంచి పెద్ద ఉపశమనం, ఇక్కడే ఉంటుంది ఎక్కడికే పోదు, తిరిగి 10,000 కోట్లు పెట్టుబడి ఇచ్చేసారు. అది ఎంత గొప్ప రిలీఫ్ అండి. కూటమి ప్రభుత్వ ఘన విజయం అది. రైల్వే జోన్ ఈ 7 మోంగాల్ని ఎంత అడిగినా కానీ దాని గురించి వద్దులండి మీరు తీసేసుకుని మాకు మమ్మల్ని జైల్లోకి వెళ్ళకుండా చూడండి అని గడిపేశారు వీళ్ళు 5 ఏళ్ళు. అది రెండో విజయం. ఎందుకని ఏం కావాలండి 6 నెలల్లో కూటమి వచ్చిన తర్వాత? అంటే మనం ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అసహనం ఉంది, అసంతృప్తి ఉంది, ఆగ్రహం కూడా ఉంది. ఎవరి మీద? కూటమి ప్రభుత్వం మీద. ఎందుకుంది? ఈ దొంగలు అందరినీ ఎందుకు వదిలేశారు రా బాబు అని ఉంది అంతే తప్ప ఈయనేదో కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తుందని కాదు. మిమ్మల్ని రోడ్డు మీద వదిలేయటం కూడా అన్యాయం చేసినట్టే అని ప్రజలు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎందుకు వదిలేశారు రా బాబు, పెద్దిరెడ్డిని ఎందుకు వదిలేశారు, లేకపోతే మధ్యలో ఉన్న మిథున్ రెడ్డి పేరు వచ్చింది, అవినాష్ రెడ్డి పేరు వచ్చింది, కసిరెడ్డి అతని పేరు వచ్చింది. ఈ అన్నాటికి మూలకాడు జగన్మోహన్ రెడ్డి రుషికొండ ప్యాలెస్ గురించి వదిలేశారు, ఆడదామందరూ రోజున ఎందుకు వదిలేశారు, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి వీళ్ళందరినీ ఎందుకు వదిలేశారు, ఎర్రచందనం బ్యాచ్ని ఎందుకు వదిలేశారు, నోటికొచ్చినట్టు పేలిన సీదిరి అప్పలరాజుని ఎందుకు వదిలేశారు, కొడాలి నాని ఎందుకు వదిలేశారు, వంశీని ఎందుకు వదిలేశారు, మల్లాది విష్ణు ఆ పంచుమర్తి అనురాధ గారిని కళ్ళంబడ నీళ్లు పెట్టించిన మల్లాది విష్ణుని ఎందుకు వదిలేశారు, రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ పెట్టిన పివి సునీల్ కుమార్ని ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు, సీతారామాంజనేయులను ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు, వీళ్ళందరినీ పట్టుకుని వీళ్ళ చేత చేయించిన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అతని దాకా వెళ్ళలేదు, ఇలాంటివి ఉన్నాయి. అర్థమైందా? అసంతృప్తి అసహనం ఉన్నమాట వాస్తవం.
అది కూడా chandrababu naidu గారి మీద ద్వేషం కాదు, ప్రేమాగ్రహం అది. మీరు చేస్తారయ్యా బాబు అభివృద్ధి చేస్తారు, వాళ్ళు ఏం రోడ్డు చేశారు? నువ్వు ముక్కుతా మూలుతా మలబద్ధకం ఉన్నవాడు ముక్కుతాడు చూడండి, అలాగే 2000 నుంచి 3000 చేస్తానికి 5 ఏళ్ళు పెట్టింది నీకు. ఒక్క కలం పోటుతో 3000 నుంచి 4000 చేశారు. 1వ తారీఖు మీద ఇచ్చేస్తున్నారు నీకు. మళ్ళీ పొద్దున్నే లేచి చెంబట్టుకెళ్ళినట్టు 5ంటికి లేపకుండా 7ంటికి ఏమంటారు బాబు అంటున్నారు. తీసుకునే వాళ్ళు కూడా చిరాకు వస్తుంది 5ంటికి లేపుతుంటేనే. ఎంత జాగ్రత్తగా నువ్వు 2 లక్షలు 2,25,000 మందిని పెట్టి నీ పెద్ద నీ సైన్యాన్ని తయారు చేసుకున్నావు. వాట్సాప్లో టకామని కూడా వచ్చేస్తాయి పనులన్నీ. ఇది అంతా 7 నెలల్లో సాధ్యమా? amaravati జంగిల్ క్లియరెన్స్ చేశారు, అక్కడ పనులకి పెట్టుబడులు లాంచ్ అవుతున్నాయి. 2,63,000 కోట్లు పెట్టుబడులు. ఏమనుకుంటున్నాడు అతను? అది బుర్రపాడైపోయిందండి అతనికి.
అంటే ఇదంతా కూడా chandrababu naidu చేస్తున్నటువంటి అంకెల గారడీ మాత్రమే. అసలు 2019 నుంచి 2024 మధ్యన తమ ప్రభుత్వంలోనే పూర్తిగా రాష్ట్రంలో సంపద సృష్టి కావచ్చు, లేదంటే పెట్టుబడుల ప్రవాహం కూడా అప్పుడే వచ్చింది. ఈ 6 నెలల కాలం, ఈ 7 నెలల కాలంలో అసలు రాష్ట్రానికి జరిగినటువంటి ఒక్క అభివృద్ధి కూడా లేదు అంటూ ఆయన ఈ రోజున ఆరోపిస్తున్నారు.
అవును, మరి తన హయాంలో 5 సంవత్సరాల్లో పెట్టుబడులు వచ్చేస్తే వీళ్ళకి ఎక్కిదిక్కలైపోయి వద్దనుకున్నారు. మరి ఇలాంటి మాటలు మాట్లాడితేనే నిజంగానే అందరూ చెప్పినట్టు రోగం ఉందరా బాబు అనిపిస్తుంది. ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు అనిపిస్తుంది ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే. దూకుడు సినిమాలో బ్రహ్మానందంగా రియాలిటీ షోలాగా ఉంది ఇతను వ్యవహారం. సైలెంట్గా కొన్నాళ్ళు ఇప్పుడు అతను ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి ఏం ప్లాన్ చేసుకున్నాడంటే, అతను తను చేసిన అరాచకాలన్నీ తనకి తర్వాత ఓడిపోయిన తర్వాత చూసుకుంటాడు కదా, ఏమేం తప్పులు చేసి దొంగతనాలు ఎక్కడెక్కడ చేసాము, ఎంత దొబ్బేసాము ఏంటో లెక్కేసుకుంటారు కదా. డబ్బులు లెక్కేసుకున్నప్పుడు తెలుస్తుంది కదా ఇది ఈ డబ్బు పలానా చోట నుంచి వచ్చిందని. ఈ గ్యాంగ్ అందరూ పోయిన వాళ్ళు పోగా మేజవాణి బృందం కిలమెక్కిన తప్పేళాలో మూతలు లేని మరచెంబులు మిగిలినాయి కదా. పోయిన పోయిన అనాపతి ఏమంటాడో పోయాడని చెప్పి ఆడాడు అతను. అతనికి ఏంటంటే పోతే వెంటగా వస్తే కొండ అతనికి. ఒకసారి సీఎం అయిపోయాడు, ఇంకో వస్తే పోతే ఏంటి, ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చాడు, జైలు అంటే భయం ఏముంటుంది అతనికి. అదే చెప్తున్నాడు, వెళ్ళి వస్తాం 6 నెలలు ఉంటాం లేకపోతే 2 నెలలు ఉంటాం వచ్చేస్తా ఉంటాడు. ఎందుకంటే ఈ వ్యవస్థలన్నింటినీ లైన్లో పెట్టుకున్నాడు కాబట్టి 10 ఏళ్ళ నుంచి కోర్టుకు వెళ్ళకుండా తిరగలుగుతున్నాడు కాబట్టి అతను ధైర్యంగానే చెప్తాడు. కానీ సాధారణ ప్రజలు అలాగే అనుకోరు కదా. నీ వెర్రితనాన్ని, నీ భ్రమల్ని నువ్వు నమ్ము, అది నీకు రోగం అని నిర్ధారణ అయింది, నువ్వు ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు, అది అర్థమైపోయింది. ఇక్కడ ఏదైనా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్నాళ్ళు సమయం ఇవ్వాలి వాళ్ళకి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు. వాళ్ళు కూడా సమయం తీసుకోకుండా వెంటనే మొదలెట్టేసారు అన్నీ. 6 నెలల్లో నిజంగా చాలా గ్రేట్. నేను వాళ్ళ మీద కోపం ఉంది నా కూటమి ప్రభుత్వం మీద, అందుకుని నేను వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్పలేకపోతున్నాను. కానీ నిజంగా బ్రహ్మాండం చేశారు, వాళ్ళు మెచ్చుకోలేకపోతున్నాను నేను. ఏంటి వీళ్ళందరినీ దొంగలు వదిలేశారన్న కోపం మీద. మామూలుగా చూస్తే నీకు ఈ దొంగల బ్యాచ్ని పక్కన పెట్టి ఆలోచించండి. వాళ్ళు ఇస్తున్న పెన్షన్లు బ్రహ్మాండంగా ఇస్తున్నారా, మహిళలు సిలిండర్లు ఇస్తున్నారా, రోడ్లు వేసారా, ఇసుక ఫ్రీ చేశారా? మద్యం రేట్లు తగ్గించి నాణ్యమైన మందు ఇస్తున్నారా ఏంటండి? మన అన్నిటికన్నా ముఖ్యంగా స్వేచ్ఛగా మనశాంతిగా ఉంటున్నారా? రైతులు ధాన్యం వేస్తుంటే వెంటనే వేస్తున్నారు డబ్బులు, 48 గంటలు 24 గంటలు డబ్బులు పడుతున్నారు వెంటనే టకావాలని అకౌంట్లో. ఇవన్నీ ఒక్కడనే చేసాడు అతను గవర్నమెంట్లో. వాళ్ళు సిగ్గు లేకుండా అలా అతను ఏంటంటే రెచ్చగొట్టేసి నానా మాటలని తనులు తిందామని చూస్తున్నాడు, జైల్లోకి వెళ్దామని చూస్తున్నాడు, దానివల్ల సానుభూతి తెచ్చుకోవచ్చు అని చూస్తున్నాడు. వీళ్ళు అంతకన్నా ముదురులు. ఒకటి మాత్రం చెప్తాను వినండి, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలందరికీ భయాందోళనకు గురై ఉన్నారు, బీతావాహులు అయిపోయారు. భయం ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది భయం. ఆ భయాన్ని మాత్రం వీళ్ళు పోగొట్టరు. ఫస్ట్ పాయింట్ చెప్తున్నాను నేనండి. అతని మీద చాలా ఆగ్రహంగా ఉన్నారు జనం, ఆ కోపాన్ని కూడా తగ్గించరు వీళ్ళు. అండ్ అలా వదిలేసి కొలిది కోపం పెరిగిపోతూ ఉంటుంది, వీళ్ళ మీద కూడా కోపం వస్తూ ఉంటుంది. జగన్ మీద ఆగ్రహం ఉంటుంది, వీళ్ళ మీద ప్రేమాగ్రహం ఉంటుంది. ఎప్పుడైతే జగన్ బయటకు వచ్చాడో ఇవన్నీ గుర్తుకొస్తాయి అందరికీ. ఇప్పుడు నేను చంద్రబాబు గారు వాళ్ళు ఇన్ని చేసినా కానీ మెచ్చుకుంటలేదు, కానీ జగన్ వచ్చి ఇలా మాట్లాడగానే వీళ్ళు ఎన్ని చేయరని చెప్తున్నాను చూసారా. ఎప్పుడు నా మెచ్చుకోవడానికి నోరు రావట్లేదు, వీళ్ళు ఎందుకు వదిలేశారని కోపం ఉంది లోపల ఎక్కడో. కానీ అతను మళ్ళీ కనపడగానే ఓ జమ్మీడు మళ్ళీ వచ్చేసాడు అని చెప్పేసి మళ్ళీ మొదలెట్టేసాం కదా.
అంటే ఇంకొక మాట కూడా ఆయన ప్రధానంగా అంది ఏంటంటే, తమ పాలనలో పారదర్శకంగా అన్ని వ్యవస్థల్ని తీసుకెళ్ళాం. ప్రధానంగా ఈ రోజున కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్స్ చూసుకుంటే కూడా రివర్స్ టెండరింగ్ పేరుతోటి మేము పారదర్శకంగా పరిపాలన సాగించాం. కానీ ఈ రోజున chandrababu naidu గారు వచ్చి మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరుతోటి కమిషన్లు దండుకుంటున్నారు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ.
అలా కదండి, reverse tendering, Polavaram reverse tendering చేసి ఏం ముద్రించో చెప్పమని సిగ్గుందా ముఖానికి అసలు? నీ పిచ్చి చేష్టలు పిచ్చి నవ్వులు అన్నీ నీ కూడా ఉన్న వాళ్ళకి నచ్చుతాయేమో, నేను నీ ముఖం చూడటం ఇష్టం లేక పోలవరాన్ని ఆధునిక దేవాలయం బహుళార్థక సాధక ప్రాజెక్టుని నీ పిచ్చి వల్ల పోగొట్టావు. పట్టు కొట్టేయాలి పట్టుకున్న మనిషిని జనాలు ఓడించి వదిలేరు అంతే. పట్టుకుని లోపలే బాబు అంటే ఈయనేమీ పట్టించుకోవట్లేదు. రివర్స్ టెండరింగ్ ఏంటి, బుచ్చులో టెండరింగ్ అది చేసుకున్న దాన్ని చేసుకుని అవ్వకుండా నువ్వేమన్నా శుద్ధపోసగా కమిషన్ తీసుకోకుండానే కమిషన్ తీసుకున్నాడు ఎవడా చెప్తాడా? నేను తీసుకోలేదని చెప్పమని ఎవడన్నా వచ్చి వాళ్ళు వద్దన్న పడకపోతారు వాళ్ళు. అసలు మీ వాళ్ళే కదా అక్కడ పెడుతున్నారు అంతా. ఇప్పుడు ఆ షిరిడి సాయి ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నాయి, అయ్యి రద్దు చేయడం కుదరదు, కోర్టు పోతారు వాళ్ళందరికీ. కోర్టు ట్రైనింగ్ ఇచ్చేసాడు కదా అందరికీ. అనివార్యమైపోయి పరిస్థితి పెట్టావు నువ్వు అక్కడ అందరినీ చెడగొట్టేసి నీ రోగం ఎక్కిచ్చేసావు అందరికీ. ఎయిడ్స్ అంటే ఇచ్చేస్తారు, అలాగ అంటిచ్చేసాడు అందరికీ. చచ్చినట్టు వాళ్ళే వాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. ఆ ఉన్న వాళ్ళనే జాగ్రత్తగా తల ప్రాణం తొక్కొస్తుంది వాళ్ళకి. ఇటు కేడర్కి సమాధానం చెప్పలేక, ఓ పక్కన ప్రోగ్రెస్ చూపించలేక నానా బాధలు పడుతున్నారు వాళ్ళు. మళ్ళీ తెయ్యమంటే తయారైపోయి కమిషన్లో అసలు నువ్వు కొల్లగొట్టింది అక్కడ ఏమని తింటానికి? నువ్వు మొత్తం ఊడ్చిపోయిన తర్వాత నువ్వు పక్కన పెదిరెడ్డి అక్కడ అడవి మొత్తం సామ్రాజ్యం కట్టుకుని నువ్వు ఒక పెద్ద ప్యాలెస్ కట్టి ఆ ముఖాన్ని సిగ్గట్లేదండి దేవుడు. ఎలా బరి తెగించి ఇంత పచ్చి అబద్ధాలు అలా నిజంగా దాన్ని మెచ్చుకోవాలండి. వాళ్ళు చెప్పింది వింటున్నారు చూసారా. ఇంకానే అసలు వీళ్ళు ఈ గ్రామం మీద ఉండాల్సిన మనుషులు మాత్రం కాదు వాళ్ళు. పచ్చిబూతులు తిట్టాలని ఉంది నాకు అసలు. ఆ ముఖం, ఆ పిచ్చి చేష్టలో ఆ నవ్వు చూసి నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు సరే ఏం లేదండి, కొట్టించుకు తన్నించుకుని జైల్లోకి వెళ్ళి వచ్చి సానుభూతి ఏడుపు ముఖం వేసుకుని ఆ ఓట్లు ఆడడం అలవాటు కదా వాళ్ళకి. అలాంటి ఏదో చేసుకుందాం అనుకున్నాడు. 4 రోజులు 2 నెలల్లో జైల్లో పోయి వస్తాం, మళ్ళీ ఆ జైలుకి వెళ్ళి రాగానే పెద్ద చంద్రబాబు గారికి వచ్చినట్టు జనం వచ్చి పోగేస్తారు వీళ్ళు.
మళ్ళీ జగన్ అన్న వచ్చేస్తున్నాడు అండి, ఏంటి బొచ్చు పీకనాక ఇక్కడ ఏముంది పీకనాక?
ఫైనల్గా ఆయన అన్న ఇంకో మాట ఏంటి అంటే, అక్కడ ఆయన ఈ ప్రెస్ మీట్లో వెళ్ళినటువంటి విలేకరులు కూడా ఆయన ప్రశ్నించారు, రేపు రాబోతున్నటువంటి బడ్జెట్ సెషన్స్కి, అసెంబ్లీ సమావేశాలకు మీరు హాజరవుతారా అంటే దానికి స్పీకర్ సమాధానం చెప్పాలి, కోర్టులకు కూడా స్పీకర్ స్పందించట్లేదు, నేను ప్రజలకి జవాబుదారీ కాబట్టి నేను మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను, వాళ్ళు నాకు సమాధానం చెప్పాలంటారు.
చచ్చినా చెప్పరండి. ఇక్కడ ఓటానికి మళ్ళీ స్పీకర్ సమాధానం చెప్తాడు. నిన్ను ప్రజలు ఎన్నుకున్నారు ఒక ఎమ్మెల్యేగా, నీ ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోరాన్ని అవతలకని చెప్పారు. నీ రాష్ట్రం గురించి నీ నియోజకవర్గ ప్రజల బాధ్యత ఉంటే వచ్చి అసెంబ్లీ కాదు అధ్యక్ష అని అడుగు, అంతేగాని నువ్వు రాలేదు నీ వాళ్ళు కూడా రానివ్వలేదంటే వాళ్ళతో పాటు నీతో పాటు వాళ్ళు కూడా దుకాణం చదువుకుంటారు. ఎంత అపహాస్యం పాలవుతున్నా పిచ్చోళ్ళు ఒకటేనండి, ఎవడేమనుకున్నా పట్టించుకోకుండా తను మాట్లాడేది మాట్లాడుకుంటా పోయి ఒకటి. అతను నిజంగానే నేను ఎన్నాళ్ళు నమ్మలేదు, అతను లండన్కి వెళ్ళి వచ్చి చికిత్స కోసమే అని ఇప్పుడు నమ్ముతున్నాను. ఎన్నాళ్ళు కూడా అలాగే అంటారులే కావాలని అతని మీద బురద జల్లుతున్నారు అనుకున్నాను, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను. నిన్న కారులో ఆ నవ్వులే చూసిన తర్వాత ఓరు బాబు నిజంగానే ఏదో ఉందరా బాబు అతను కానీ అనిపిస్తుంది. ఈ ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఖచ్చితంగా కన్ఫర్మ్డ్ అండి. ఎందుకంటే అది చిత్త చాంచల్యం అంటారు దాన్ని, పైత్యకారి. అతను ఒక భ్రమల్లో ఉన్నాడు, ఆ భ్రమలు నిజం అనుకుంటాడు, అది రోగం. అసలు ఈ ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళు అయింది, ఏం చేయలేదని అవినీతి. అసలు అవినీతి గురించి జనం పట్టించుకుంటే నిన్ను నీకు ఎందుకు వేస్తారు ఓట్లు? నువ్వు మహారాజు కదా, సామ్రాట్టు కదా నువ్వు, అందులో అసలు నీ కేసులు ఎందుకు వచ్చినాయి? అసలు 5 ఏళ్ళలో నువ్వు చేయని అవినీతి ఏముంది? నీకు ఆ మాట్లాడే అర్హత ఉందా? నీ పక్కన ఉన్నవాడనే చెప్పాలి కదా, నీ స్క్రిప్ట్ రాసినోడు నీకన్నా దద్దమ్మై ఉంటాడు. ఇప్పుడు జనాలకే ఇంత జరిగిన తర్వాత జనాలు కాంట్రీ చుమ్మేసిన తర్వాత నిన్ను నీ ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా చేసిన తర్వాత పార్టీని జిల్లాలు జిల్లాలు తుడిచేసారు నిన్ను. అప్పుడన్నా సమీక్ష చేసుకుని ఎందుకు ఓడిపోయి మనం ఏమన్నా లైన్ మార్చుకుందాం, కొన్నాళ్ళ పాటు వెయిట్ చేద్దాం అని ఆగకుండా తయ్యమంటే తయారైపోయి మళ్ళీ సారుమూతి నిన్ను కొట్టి తిట్టి ఖచ్చితంగా వేస్తారు. ఎప్పటికంటే జనం నిన్ను కొట్టిన తర్వాత వేస్తారు వాళ్ళు. నువ్వు ఖచ్చితంగా రోడ్డు మీద వచ్చి మాట్లాడి జనం ఖచ్చితంగా కొడతారు. నువ్వు వైజాగ్ వెళ్ళావనుకో, రిషికొండ ప్యాలెస్ ఫోటోలు ఫ్లెక్సీలు పెడతారు, టాటా సుధాకర్ గారు ఫ్లెక్సీలు వేస్తారు, ఈస్ట్ గోదావరి వెళ్తే డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఫ్లెక్సీలు వేస్తారు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నువ్వు చేసిన అరాచకాలన్నీ ఫ్లెక్సీలు వచ్చేస్తాయి, చూస్తుండు గ్యారంటీగానే. ఎన్ని తప్పులు కింద పెట్టుకుని కొన్నాళ్ళు 2 ఏళ్ళు కనపడకపోతే నిన్ను ఒక రకంగా సైలెంట్గా ఉంటారు. జనం కూడా నీ మీద కోపం అలా తగ్గుద్ది, తగ్గితే నోరుమూసి పడున్నాళ్ళే అని. నువ్వు మళ్ళీ ఎలా వచ్చి కలుపుతున్నావు అనుకో, చచ్చినా చంద్రబాబు వాళ్ళు నీ జోలికి కూడా రారు. వాళ్ళు నిన్ను ఏడనిస్తారు, రోధించనిస్తారు, వేడ్చి ఏడ్చి మూల గదిలో కూర్చొని దెయ్యంలాగా నువ్వు జుట్టు వేసుకుని ఏడవటమే తప్ప వాళ్ళ చలనం ఉండదు. ఎంతమంది కేడర్, ఇన్ని రకాల వాళ్ళు రోజు మీరు చీములు ఎత్తులేదా, ఉప్పు కారం తింటలేదా, మీరు చాలా దారుణంగా విమర్శిస్తున్నారు కేడరే, వాళ్ళ సొంత కేడర్ మిమ్మల్ని పట్టు కొట్టేయమని చెప్తున్నారు వాళ్ళు. పబ్లిక్ అందరూ కూడా ఏమంటున్నారంటే ఎందుకు వదిలేశారండి వాళ్ళని అడుగుతున్నారు. అయినా సరే వాళ్ళు నీ సంగతి వాళ్ళ చేత కొట్టిద్దామని చూస్తున్నారు జనం చేత. వాళ్ళు ఏం చేయరు, చట్టం తన పని చేసి లేట్గా చదువుద్ది. మీరు అయితే ఎక్కడికే తప్పించుకోలేరు. అంటే జైలుకి వెళ్ళి వస్తే మళ్ళీ ఆ ఏడుపు మొఖం వేసుకుని మళ్ళీ నా జైల్లో పెట్టేసారు బాబు బాబు అందాం అనుకుంటున్నాడమ్మో.
ఆ అవకాశం ఎవరు వాళ్ళు. మీకు ఒకటే రెండు ఫైనల్గా చెప్తున్నాను, జగన్ అంటే ప్రజలకున్న భయాన్ని పోగొట్టరు వీళ్ళు. అతను ఎప్పుడు బయటకు వచ్చినా ఈ రెండు బయటకు వస్తాయి. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నాను, 2-3 రోజులు ఈ మధ్యకాలంలో జగన్ గురించి మాట్లాడుతున్నాం, మనం మాట్లాడట్లేదు కదా. ఎంతసేపు చంద్రబాబు గారు వాళ్ళని కొట్టలేదు ఏం కొట్టలేదు అని అడుగుతున్నాం, కానీ ఇదే జరుగుద్ది.